గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత అక్షర బ్రహ్మ యోగము ఇరవై ఐదవ శ్లోకం. ధూమో రాత్రి సదా కృష్ణ షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతి యోగి ప్రాప్తిని వర్తతే. అట్లే సకామ కర్మయోగులు ధూమ్ర మార్గము ద్వారా స్వర్గాది లోకములను చేరెదరు. దేహత్యాగము చేసిన ఈ సకామ కర్మయోగులను క్రమముగా రాత్రి కృష్ణపక్ష దక్షిణాయనాభిమాన దేవతలు తీసుకుని వెళ్లి స్వర్గాది లోకములను చేర్చెదరు. వాళ్ళు అచట చాంద్రమస జ్యోతిని పొంది, అనగా తమ శుభకర్మల అంటే పుణ్యాల ఫలితములను అక్కడ అనుభవించి తిరిగి భూలోకమును చేరెదరు. ధూమము అంటే పొగ, రాత్రి అంటే చీకటి, కృష్ణపక్షము అంటే చీకటి రాత్రులు అని. దక్షిణాయనం ఎక్కడ ఉంటుంది? జూలై నుండి డిసెంబర్ వరకు ఉంటుంది. జనవరి మకర సంక్రాంతి వరకు ఉంటుంది. భోగి పండుగ వరకు ఉంటుంది దక్షిణాయనం. ఆ నెలలో ఏం జరుగుతుంది అంటే వర్షాలు, చలి. అంటే ఏమిటంటే ఆ కాలంలో పగలు తక్కువ, రాత్రి లేదా చీకటి ఎక్కువగా ఉంటుంది. ఆ పగలు కూడా మేఘాలు వర్షించి అలాగే వర్షాలు కురుస్తూ చలిగా కాస్త మసగ్గానే ఉంటుంది. అంత ప్రకాశవంతంగా ఉండదు. చాలా వరకు మంచిగా ఉంటుంది. బారుడు పెద్దెక్కినా సరే ఎదురుగా ఉన్న మనుషులు మసగ్గా కనపడుతూ ఉంటారు. కాస్త మన దక్షిణాదిలో కానీ ఉత్తరాది వైపు పరిస్థితి ఏమిటి? సెప్టెంబర్ నుండి ఆరంభమవుతుంది. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్కి ఇంకా పెరుగుతుంది, డిసెంబర్కి ఇంకా, జనవరి, ఫిబ్రవరి, మార్చి, హోళీ వచ్చేటప్పటికి కాస్త వాళ్ళు ఊపిరి పీల్చుకుంటారు. పగలు రాత్రి ఎప్పుడు స్వెటర్ల మీద స్వెటర్లు, ఎప్పుడు మంచు కురుస్తూ ఉంటుంది. బైకుల మీద కార్లలో వెళ్ళాలంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటారు. ఏమీ కనపడదు, మసక మసక వెలుతురులా ఉంటుంది. అసలు సూర్యుడే రాడు ఉత్తరాది వైపున ఎక్కువగా. పాపం ఎక్కడికక్కడ ఏదో కాస్త చలిమంటలు వేసుకొని రూమ్ హీటర్లో పెట్టుకొని బతుకుతూ ఉంటారు వాళ్ళు. సరే, మనకి ఏమర్థమవుతుందంటే ఉత్తరాయణం అంటే ఒక ప్రకాశవంతమైన కాలంలో చనిపోయిన వారు, దేహం వదిలేసిన వారు పరమపదాన్ని పొందుతారు లేదా ముక్తిని పొందుతారు. దక్షిణాయనం రోజుల్లో అంటే చీకటి రోజుల్లో శరీరం విడిచిపెట్టిన వాళ్ళు ఏదో స్వర్గాది లోకాలు ఎక్కడికైనా సరే వెళ్ళి వారు చేసిన పుణ్యమో పాపమో అనుభవించి మరలా తిరిగి పుడతారు అని మనకు అర్థమవుతుంది. నేను నిన్నటి శ్లోకంలో చెప్పాను, దేనికైనా కూడా బాహ్యమైన అర్థం ఒకటి ఉంటుంది, సూక్ష్మమైన అర్థం ఇంకొకటి ఉంటుంది. సూక్ష్మమైన అర్థము కాస్త సాధన చేస్తే ఆచార్యుల ద్వారానే తెలుస్తుంది. సరే, దీంట్లో ఏమిటి సూక్ష్మమైన అర్థము? ఉత్తరాయణంలో పోయిన వారందరూ కూడా ముక్తికి వెళతారు, దక్షిణాయనంలో పోయిన వాళ్ళందరూ కూడా తిరిగి మళ్ళా పుడతారు అనుకుంటే ఎంతోమంది మహాత్ములు, యోగులు, పరమభాగవతోత్తములు ఎంతోమంది దక్షిణాయనంలో శరీరం విడిచిపెట్టారు. నేరాలు ఘోరాలు చేసేవాళ్ళు చాలా మంది ఉత్తరాయణంలో శరీరం విడిచిపెట్టారు. అంటే ఏమిటి అర్థము? మనం అనుకునేది కాదు అని ఇక్కడ సందేహం వస్తుంది కదా. పరమాత్ముడు కూడా తర్వాత శ్లోకంలో కూడా చెప్తాడు, రేపటి శ్లోకంలో అది చెప్పుకుందాం. అంటే ఏమిటి అర్థము అంటే జ్ఞానాన్ని ప్రకాశముతో పోలుస్తాము, జ్ఞాన ప్రకాశము అని. అజ్ఞానాన్ని అంధకారంతో పోలుస్తాము, అజ్ఞానాంధకారము అంటాం. వెలుగు, ప్రకాశము ఇదంతా కూడా జ్ఞానానికి ప్రతీక అయితే చీకటి, రాత్రి, పొగ ఇవన్నీ కూడా అజ్ఞానానికి ప్రతీక. జ్ఞానం కలిగిన వాడు మరణిస్తే ముక్తిని పొందుతాడు లేదా పరమపదాన్ని పొందుతాడు. అజ్ఞానాంధకారంలో ఉన్నప్పుడు మరణిస్తే ఏమవుతుంది? తన పుణ్య పాప కర్మలు అనుభవించడం కోసం వేరే ఇతర లోకాలకు వెళ్ళి అనుభవించడం అయిపోయిన తర్వాత మరలా కర్మ చేయడం కోసం ఈ భూమి మీద పునర్జన్మ ఎత్తాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఏం చెయ్యాలి అంటే ఎప్పుడు కూడా జ్ఞానము కోసం ప్రయత్నం చేయాలి. జ్ఞానం అనే ప్రకాశం పూర్తిగా కలిగి ఉన్నప్పుడే శరీరం విడిచిపెట్టడం వల్ల పరమపదం దక్కుతుంది. అజ్ఞాన అంధకారంలో మనిషి మరణించకూడదు. కనీసం జీవిత చరమాంకంలోకి వస్తున్నామన్నగా కూడా అప్పుడైనా కనీసం ప్రయత్నం చేసి ఎంతో కొంత జ్ఞాన సముపార్జన చేయాలి. జ్ఞానం కోసం ప్రయత్నం చేయడం అనేది మానవుడికి పరమోత్కృష్టమైన లక్ష్యముగా ఉండాలి. అజ్ఞానంలో ఉన్న వాళ్ళు చీకటి మార్గంలో ప్రయాణిస్తారంట. అంటే ఏమిటి అజ్ఞానము? ఆత్మస్వరూపము తెలియని వాళ్ళు, పరమాత్మ ఎవరో తెలియని వారు, అలాగే భౌతికమైన విషయాలలో, ఆకర్షణల్లో, వస్తువుల్లో, మోహాల్లో, మాయాజాలాల్లో ఎప్పుడూ నిరంతరము మునిగి ఉండేవాళ్ళు. ప్రాపంచిక సంబంధమైన విషయాలు, అలాంటి కోరికలు కోరుకునేవారు, వాటిని పొందాలని అనుభవించాలని కోరుకునేవారు, అలాంటి ఆకర్షణలు కలిగిన వారు. ఆ కోరికలన్నీ తీరడం కోసం వివిధములైన రకరకాల దేవతలను ఆరాధించేవారు. దేవతల పట్ల భేదభావంతో ఉండేవాళ్ళు. వీళ్ళకి వాళ్ళ కోరికలు తీరడమే ముఖ్యం. ఈ కోరిక తీరడానికి ఈ దేవత, ఆ కోరిక ఈ దేవత తీర్చలేదు కాబట్టి ఆ దేవుడు. ఈ పూజలు తప్ప అంటే తప్పేమి కాదండి. ఈ పూజలకి ఉపాసనలకు కూడా తగ్గ ఫలితం లభిస్తుంది. ఎక్కడ లభిస్తుంది అంటే చాంద్రమసం, చంద్రుడి లోకము, చంద్రుడి ప్రకాశము లేదా వెన్నెల లోకము. ఎందుకన్నారు ఈ విధంగా చంద్రుడి లోకము అంటే చంద్రుడి వెన్నెలలో రకరకాల కోరికలు విజృంభిస్తాయి. ఈ చంద్రలోకము, స్వర్గలోకము ఇత్యాది లోకాలలో ఏమిటి రకరకాల భోగ్య వస్తువులు అనుభవిస్తారు. చేసిన పుణ్యాలకి, చేసిన ఉపాసనలకి ఏదో ఈ పుణ్యమంతా గడిచిపోవాలి కదా, కాబట్టి రకరకాల భోగాలు కూడా రకరకాల లోకాల్లో అనుభవించి, అలాగే పాపం ఏదన్నా ఉంటే అది అనుభవించి, ఆ అనుభవము పూర్తయిన తర్వాత మరలా తిరిగి భూమి మీద పుట్టి కర్మ చేయాలి. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, పుణ్యము క్షీణించగానే మళ్ళా భూమి మీద పడిపోతారు, వీళ్ళకి ముక్తి కలగదు. కాబట్టి ఇలాంటి మార్గానికి దక్షిణాయనం అని పేరు. అంటే జ్ఞానము కలగకుండానే, ఆత్మతత్వాన్ని తెలుసుకోకుండానే, పరమాత్మ గురించి ఎరుక లేకుండానే శరీరం విడిచిపెట్టిన వారు వెళ్ళేది దక్షిణాయన మార్గంలో, అంటే అజ్ఞానాంధకారం ఉన్న మార్గంలో. వారికి పరమపదము జ్ఞానము కలగకపోవడం వల్ల దక్కదు. అజ్ఞానాంధకారం ఉన్న మార్గంలో వెళ్ళిన వారు ఆ చేసుకున్న పుణ్యము పాపం అనుభవించి మరలా భూమి మీద పుట్టాలి, అంటే పునర్జన్మలు ఎత్తాల్సి ఉంటుంది. అది మనం తీసుకోవాల్సిన అర్థం. భౌతికంగా ఏంటంటే ఏదో సంక్రాంతి నుండి జూలై పద్నాలుగు వరకు ఉండే ఉత్తరాయణంలో పోయే వాళ్ళు ఏమో మోక్షానికి వెళతారు, తర్వాత ఉన్న దక్షిణాయనంలో పోయేవారేమో మోక్షానికి వెళ్ళరు. ఇది భౌతికమైన అర్థం మాత్రమేనండి. మనకి పరమార్థికమైన అర్థము ఇది, సూక్ష్మమైన అర్థం. జ్ఞాన ప్రకాశము అనే ఒక దారి ఉంది, అజ్ఞాన అంధకారంలో వెళ్ళే ఇంకో దారి ఉంది. నీవే దారిలో పెడతావు అనేది నిర్ణయం చేసుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.